బుద్ధో రూపం వైశ్రవణాతిరేకవపుషం వ్యక్తం కుబేలో వ్యూహ్యయం. అహో వజ్రధరస్య చైవ ప్రతిమా చంద్రో వుదా సూర్యో వ్యూహ్యయం. కామాగ్రాధిపతిశ్చ యా ప్రతికృతి రుద్రస్య కృష్ణస్య వా. శ్రీమాన్ లక్షణచిత్రితాంగమనఘో బుద్ధో వుదవా స్యాదయం. అంటే ఇతని శరీరం వైశ్రవణుని అతిక్రమించిన చక్కని రూపం కలది. ఇతడు తప్పక కుబేరుడై ఉండాలి. లేదా వజ్రధరుని పోలిక కానవస్తున్నది. లేకపోతే ఇతడు చంద్రుడో సూర్యుడో అయ్యి ఉండాలి. కామాధిపతి పోలిక ఇతనిలో కానవస్తున్నది. లేదా రుద్రునిదో కృష్ణునిదో పోలిక అయ్యి ఉండాలి. అభ్యున్నతితోనూ శుభలక్షణాలతోనూ కూడి ఉన్న ఇతడు అనఘుడైన బుద్ధుడైనా అయ్యి ఉండాలి.